ఇక్కడ మా సోదరులు ఏం చెప్తారంటే మతం అనేది మత్తు మందు, మతాన్ని నిర్మూలించాలి. మీరు మతోన్మాదాన్ని నిర్మూలించాలంటే మతాన్ని నిర్మూలించాలి. మతోన్మాదం అనేది మతం ఉన్నంతకాలం ఉంటూనే ఉంటుంది అని ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. నాస్తికులు మాట్లాడతారు, కమ్యూనిస్టులు మాట్లాడతారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే తలనొప్పి తగ్గించాలంటే తలకాయ తీసేయాలని చెప్తున్నారు వీళ్ళు. ఇంకేం చెప్పట్లేదు వాళ్ళు. నాకు అర్థమైనంత వరకు కరెక్ట్గా మాట్లాడాలంటే తలకాయ తీసేసిన తర్వాత ఖచ్చితంగా తలనొప్పి తగ్గుతుంది, ఏం అనుమానం అక్కర్లేదు మీకు, ఎవరికైనా తీసి చూడండి. అదేం పరిష్కారం? మతంలో చాలా మంచి విషయాలు ఉంటాయి, చాలా చెడ్డ విషయాలు ఉంటాయి అని చెప్పేటువంటి తెలివితేటలు వాళ్ళకి రాలే. ఈ ప్రాబ్లం వల్ల మనం గురిపెట్టినప్పుడు మతోన్మాది గురిపెట్టి మతస్థుడిని కాల్చడం మొదలుపెట్టాం. ఈ సమస్య తెలియపోతే ఏమవుతుంది? ఇద్దరు భుజాల మీద చేతులు వేస్తుంది, టకటక కాల్చేస్తావు. కాదు, మతాన్ని కాదనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? హిందువుల్లో ఎంతమంది ఉన్నారు? ముస్లింల్లో ఎంతమంది ఉన్నారు? ఒక లక్ష మంది కోటి మంది ఉంటే మతం మత్తు మందనో మతం తప్పనో, నేను నాస్తికుడను, నేను అగ్నాస్టిక్, నేను అగ్నాస్టిక్గా చెప్పుకుంటాను. నేను చెప్తున్నాను నా విషయం, నేను మతస్థుని కాదు, ఆస్తికుని కాదు. అట్లీస్ట్ నేను మతస్థుడనే భావిస్తున్నాను నేను. ఎందుకంటే హిందూ మతంలో అగ్నాస్టిసిజానికి ప్లేస్ ఉందని మా అభిప్రాయం, దాన్ని మేము బలంగా వాదిస్తున్నాం. నేనేం చెప్తున్నానంటే ఇటువంటి వాళ్ళు లక్ష మందికి కోటి మంది కూడా ముగ్గురు ఉండరు, ఇద్దరు ఉండరు. వీళ్ళని తీసుకుని మనం ఎక్కడ పోరాడతాం? మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఎవరిని సంఘటితపరచాలంటే మతస్థులే సంఘటితపరచాలి, వేరే దారి లేదు నీకు. ఈ బేసిక్ సత్యాన్ని మనం పక్కన పెట్టి నువ్వు దాన్ని మతాన్ని కూడా వదులుకోవాలంటే వీడు దండం పెట్టి వెళ్ళిపోతున్నాడు.